Hi hello guys, welcome back to Vasavi Shanmukha vlogs. ఈరోజు మన రెసిపీ కొబ్బరి పాలతో రైస్ అండి. అదే కొబ్బరి పాల పులావ్ అని కూడా అంటారు. అందుకోసం మనం ఇక్కడ ఒక హాఫ్ కొబ్బరి చిప్పని తీసుకుంటున్నాను. దాని షెల్ అలా తీసేసి నేను బ్రౌన్ కలర్ పార్ట్ కూడా రిమూవ్ చేశాను. అలా లేకుండా నార్మల్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరినంతా సన్నగా కట్ చేసుకొని మనం మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని దాన్ని ఒకసారి ఫైన్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఫైన్గా గ్రైండ్ అయింది కదా, ఇందులోకి మనము ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక గిన్నె పైన మనం జ్యూస్ వడగట్టే స్టెయినర్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకొని ఈ కొబ్బరి పాలను అందులోకి వేసేసి స్పూన్తో ఒత్తుతూ కొబ్బరి పాలనంతా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఈ కొబ్బరి ఉంది కదా, దీన్ని మరొకసారి మిక్సీలోకి వేసుకొని ఇంకొక half glass to 1 glass water వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకొని అవి కూడా తీసి పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు మనకు కొబ్బరి పాలు రెడీ అయిపోయాయి. నెక్స్ట్ రైస్ ప్రిపేర్ చేయడం కోసము ఇక్కడ నేను ముందుగానే బఠానీ నానబెట్టుకున్నాను. అది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, అలాగే లవంగాలు, చెక్క, యాలకులు అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్ రైస్ని ముందే వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాను. అందులోకి చెక్క, లవంగ, యాలకులు వేసేసుకొని బఠానీ కూడా వేసేసుకున్నాను. అలానే పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు కూడా వేసుకుంటున్నాను. అందులోకి ఆనియన్స్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. అందుకోసం కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టుకుంటున్నాను. రైస్ మనము బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇప్పుడు అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులోకి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత మనం కొబ్బరి పాలను రెడీగా ఉంచుకున్నాం కదా, అవి తీసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను గిన్నెలో చేస్తున్నాను కాబట్టి నాకు 2 గ్లాసెస్ కొబ్బరి పాలు వచ్చాయండి. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని 2.5 గ్లాసెస్ వేస్తున్నాను. అదే కుక్కర్లో చేసే వాళ్ళైతే డైరెక్ట్గా 2 గ్లాసెసే సరిపోతుంది. బాస్మతి రైస్తో చేసే వాళ్ళైతే 1.5 గ్లాస్ కుక్కర్లో, గిన్నెలో అయితే 1.75 గ్లాస్ పడుతుందండి. మీరు ఎలా చేస్తారో దానిని బట్టి మీరు వాటర్ని వేసుకోండి. అలానే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నా దగ్గర పుదీనా లేదు, నేను వేయలేదు. ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు కుక్కర్లో పెట్టేసుకోవాలి. మనం వాటర్ని కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే మనకు రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. మీరు ఏ రైస్ వాడుతున్నారు, ఏ పద్ధతిలో చేస్తున్నారు దాన్ని బట్టి వాటర్ని వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. కుక్కర్లో పెట్టేసిన తర్వాత నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ రానిచ్చానండి. నాకు రైస్ రెడీ అయిపోయింది. ఎంతో కమ్మగా ఉంటుంది. కొబ్బరి పాలతో చేసాం కదా, కమ్మటి కొబ్బరి పాల రైస్ రెడీ అండి. చూడ్డానికి కూడా చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. Please like, share and subscribe. మరిన్ని మోర్ రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.